ఆయన హీరోయిన్ని రిపీట్ చేస్తారు కానీ హీరోలని
కంటిన్యూ అవుతా. ఇంపాసిబుల్ కదా. అదే మొన్న కూడా అదే మాట్లాడుతున్నాం, Sai Pallavi is the only lucky girl.
అంటే Kamalini Mukherjee, Anand Godavari, then ఇది
Correct. Correct correct correct.
నేను నెక్స్ట్ కొంచెం బీట్ చేస్తాను ఇంకొక ఫిల్మ్ శేఖర్ గారు, శేఖర్ గారు అని చెప్పి.
శేఖర్ గారు మీకే ఈ క్వశ్చన్, కాంట్రవర్షియల్ క్వశ్చన్ రౌండ్కి స్వాగతం.
అమ్మో.
ఎందుకు మీరు హీరోయిన్స్నే రిపీట్ చేస్తారు, హీరోలను ఎందుకు రిపీట్ చేయరు?
ఇది నిజంగానే కాంట్రవర్సీ. నాకు అలా జరుగుతుంది అంతే. కొన్ని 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 అవుతాయి అంతే, అయిపోతాయి.
సో మాకు ఈరోజు తెలియాలి, చైతు మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా సినిమాలో కనిపిస్తారా?
చూస్తారు చూస్తారు, ఎస్ ఎస్ చూస్తారు.
చూస్తారంట మీ సినిమాలు, అంతే
చూస్తారు, ఆయన
లేదు లేదు
మీ సినిమాలు చూస్తారట.
సినిమాలు చూడరంట, నా సినిమాలు చూస్తారంట, శేఖర్ గారి సినిమాలు.
లేదు, చూస్తారు. మీరు చూస్తారండి, మొన్న మీరు చూస్తారు చేతితో రిపీట్ చేయడం అన్న. ఇది బాగుందిగా,
అది.
ఓకే, అయితే అప్పుడు నేను మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను, అప్పుడు అడుగుతాను నేను మిమ్మల్ని ఈ క్వశ్చన్.
సరే చేయండి అప్పుడు చెప్తా. ఎస్.